నాయకత్వం, క్రాంతన్న గారి నాయకత్వం, రమేష్ అన్న గారి నాయకత్వం. గుర్తులా గుర్తుంచుకో, గుర్తులా గుర్తుంచుకో. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, క్రాంతన్న గారి నాయకత్వం, రమేష్ అన్న గారి నాయకత్వం. గుర్తులా గుర్తుంచుకో. గుర్తు జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, గుర్తులా గుర్తుంచుకో. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, క్రాంతన్న గారి నాయకత్వం, రమేష్ అన్న గారి నాయకత్వం. గుర్తులా గుర్తుంచుకో.
నమస్కారం, నా పేరు padamati ramesh. రేపు పద్నాలుగో తారీఖు జరగబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో mudimanikyam గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను. నేను నా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలపై గత ఐదారు సంవత్సరాల నుండి పోరాడుతున్నాను. నేను ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం mudimanikyam అధ్యక్షులుగా రెండు వేల పదమూడు నుండి రెండు వేల ఇరవై వరకు పనిచేయడం జరిగింది. ఆ టైంలో నేను సొసైటీకి సంబంధించి ఒక ఎకరం భూమి కొనడం జరిగింది. మరియు అందులో ఐదు వందల మెట్రిక్ టన్నుల గోదాం నా రైతు సోదరులకు లాభం కావాలని ఒక ఆలోచనతో ముందుకు పోయి జిల్లాలోనే ఎవరు చేయనటువంటి ఒక పని చేసినా ఒకసారి అవకాశం ఇస్తే దాన్ని వేరు చేసుకో. నాకంటే ముందు మా సొసైటీకి ఒక గత అరవై సంవత్సరాల చరిత్ర ఉన్నది. అంతకుముందున్న అధ్యక్షులు ఎవరు కూడా చేయనటువంటి పని నా తర్వాత మళ్ళీ అయినటువంటి అధ్యక్షులు చేయలేని పనిని నేను నాకు ఇచ్చిన ఏడు సంవత్సరాల పీరియడ్లో నేను ఒక సొసైటీకి దాదాపు ఒక కోటిన్నర లాభం చేకూర్చే ఒక సంపదను సృష్టించి సొసైటీని అభివృద్ధిలో ముందుకు తీసుకుపోయిన ప్రజల నుంచి వచ్చే సమస్యలన్నింటినీ మా యువత నా ఎంబడి ముందుండి నడిపిస్తున్నారు. వారికి నేను ఏ విధంగా పరిష్కరిస్తాననే విషయాన్ని కూడా వాళ్లకు ఇంటర్నల్గా చెప్పడం జరుగుతున్నది. కాబట్టి నాకు పెద్ద మొత్తంలో భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి ఇంతమంది యువకులు, మహిళలు, అక్కలు, చెల్లెలు నా వెంట నడుస్తున్నారు. రేపు పద్నాలుగవ తేదీ తారీఖున జరగబోయే ఎలక్షన్లలో కత్తెర గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ, గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను నా స్వంత ఎజెండాతో ముందుకు పోతున్నాను. నా స్వంత ఎజెండాలో ఇప్పటివరకు ఎక్కడ బయట పెట్టలేను. ఈరోజు సాయంత్రం ప్రచారం ముగిసేలోపు మా గ్రామ ప్రజలకు తెలియజేయబోతున్నాను. వారు నాకు చూపిస్తున్నటువంటి అభిమానానికి, ఆదరణకు నేను రుణపడి ఉండి వాళ్లకు సేవ చేస్తానని చెప్పి మీ ముందు తెలియజేసుకుంటున్నాను. సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ ముఖ్యంగా, ప్లస్ వాటర్ సమస్య అధికంగా ఉంది. ఆ వాటిని నేను గెలిచిన ఒక పదిహేను ఇరవై రోజుల లోపలనే స్ట్రీట్ లైట్లు కూడా సమస్య ఉంది. వాటిని అన్నిటిని ఒక పదిహేను నుంచి నెల రోజుల లోపల పూర్తి చేసే విధంగా నేను కూడా ప్రణాళిక తయారు చేసుకొని ఒక నెల రోజుల లోపల వాళ్లకు నెరవేరుస్తానని హామీ కూడా ఇస్తున్నాను. దానికి ప్రజల నుంచి మంచి స్పందన ఉండి భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి వాళ్ళు వారు కూడా హామీ ఇస్తున్నారు.